సార్ పదిహేను పొద్దున్న రెండు మామూలు ఐదు పొద్దున్న వచ్చేయండి ఆఫీస్కి.
ఉట్టిగా ఇస్తే తీసుకోండి, లేకపోతే అసలు వద్దులే, అసలు వద్దానండి.
దింపట్లే, కొద్దిగా దింపలే, పర్లేదు.
నరేష్ భాయ్ అరిపించి కొంచెం కేకలు నినాదాలు ఉంటాయి కదా.
సన్నా చిన్నకారు రైతులను, సన్నా చిన్నకారు రైతులను స్వచ్ఛందంగా ఇచ్చిన భూమిలోనే రాజధాని నిర్మాణం చేపట్టాలి.
అమ్మా నోటు బెల్లం పెట్టారమ్మా.
భూసేకరణ నోటిఫికేషన్.
లాగు బొమ్మ కనపడుతుంది.
వాళ్ళు లాక్కోవాలాడ.
నరేష్ రైతులు రండి.
కొబ్బరికాయ కొట్టు.
అమ్మా మీరందరూ దగ్గర రండి.
రక్షించాలి సన్నా చిన్నకారు రైతులను, రక్షించాలి సన్నా చిన్నకారు రైతులను, రక్షించాలి సన్నా చిన్నకారు రైతులను, రక్షించాలి సన్నా చిన్నకారు రైతులను.
కొట్టండి కొబ్బరికాయ తలాడు కొట్టండి.
బండి మీద నుంచి పోయింది, బాగుంది. బండి మీద నుంచి పోయింది.
బండి మీద వాళ్ళకంటే పోస్తాడు ఆయన. బండి మీద వాళ్ళకంటే ఉండవు లోట.
నోటిఫికేషన్ రక్షించాలి సన్న చిన్నకారు రైతులను, రక్షించాలి సన్న చిన్నకారు రైతులను. స్వచ్ఛందంగా ఇచ్చిన భూమిలోనే రక్షించాలి సన్న చిన్నకారు రైతులను.
ఎదరికెళ్ళ మాకు తెలుస్తుంది.
రైతులు గత మూడు సంవత్సరాలుగా అభ్యంతరాలు ఇచ్చినప్పటికీ ఏ అభ్యంతరం పట్టించుకోకుండా ఏకపక్షంగా భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసినారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు పెనుమాక గ్రామం రావడం జరిగింది. భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేస్తే దీక్షకు దిగుతాను, నేను భూసేకరణ నోటిఫికేషన్ వస్తే మీకు అండగా ఉంటానని పెనుమాక ఉండవల్లి రైతులకు ఆయన భరోసా కల్పించడం జరిగింది. దాని నిమిత్తమే మేము ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి పాలు, పూలతో, కొబ్బరికాయలతో ఆయనకి పూజ చేయటం జరిగిందండి. ఎందుకంటే దయచేసి ఈ యొక్క సన్నా చిన్నకారు రైతులు మిమ్మల్నే నమ్ముకొని ఇక్కడ పంటలు పండించుకుంటా ఉంటున్నారు. మీరు మిత్రపక్షంగా ఉండి మాకు హామీ ఇచ్చెళ్ళారు ఆ రోజు పెనుమాక ఉండవల్లి రైతులు, నేను ఉన్నాను మీకోసం అని చెప్పి. ఆ యొక్క మాటను నిలబెట్టుకోవాలని మా రైతాంగం మొత్తం కూడా కోరుకుంటా ఉన్నది. దయచేసి ఇప్పటికే రాజధానికి యాభై మూడు వేల ఎకరాల పైచీలుకులు ప్రభుత్వం దగ్గరకు వచ్చింది. రాజధాని కట్టే తొమ్మిది వందల ఎకరంలోనే, మిగతాదంతా కార్పొరేట్ కంపెనీలకే. ఆ ఒక్క విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి గమనించి ఈ యొక్క సన్న చిన్నకారు రైతుల పక్షాన నిలబడి దీక్ష చేసి ఈ భూసేకరణ నోటిఫికేషన్ వెనక్కి తీసుకునే దానికి కృషి చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
కార్యక్రమం ఎందుకు చేశాం? పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మాకు హామీ ఇచ్చాడు మాట, ఏదన్నా మీ భూ భూసేకరణ చేస్తే నేను ఉంటాను మీకు అండగా అని. మేము అందుకని ఆయనకి పంపిస్తా తెలియపరిచాం. ఆయన ఏం చేయాలి, మా భూములను కాపాడాలి, మాకు తీసుకోకూడదు. ఇచ్చిన దాంట్లో రాజధాని కట్టుకోమనండి. యాభై వేలు ఎకరం ఉంది ఇప్పుడు ఆయన కడితే. మా మూడు పంటలు పండే భూమిని మేము చెడగొట్టద్దు ఎవరు కూడా. మేము భూములు ఇవ్వం.